Hi friends, welcome back our YouTube channel. So మన ఛానల్లో జెప్టో సంబంధించిన చాలా వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. సో అవన్నీ చూసిన తర్వాత కూడా Zepto delivery partners రివ్యూ చేయండి భయ్యా. వాళ్ళు ప్రతిరోజు ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, ఎంత ఎర్నింగ్ చేస్తున్నారు, ఎంత పెట్రోల్ ఖర్చు పోతుంది, ఫైనల్గా 1 వీక్కి ఎంత ఎర్నింగ్ చేస్తున్నారు అని చెప్పి చాలామంది అయితే అడుగుతున్నారు. ఇంకొంతమంది ఎలా అంటే ఈ జెప్టో వాళ్ళు ఫ్రీ ఫుడ్ ఫ్రీ అకామిడేషన్ అయితే ఇస్తున్నారు. సో ఇవి చూసి వాళ్ళ ఊరు లోపల నుంచి వచ్చి ఇక్కడ ఎర్నింగ్ చేసుకోవచ్చా లేదా అని అయితే అడుగుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఎండింగ్ వరకు చూస్తే ఈ జెప్టోలో వర్క్ ఎలా ఉంటుంది, ఎంతవరకు ఎర్నింగ్స్ వస్తాయి, అసలు ఈ ఫీల్డ్కి రావచ్చా రాకూడదా క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఈ జెప్టోలో వర్క్ చేస్తున్న ఒక డెలివరీ పార్ట్నర్తో నేనైతే మాట్లాడి రిక్వెస్ట్ చేశాను, ఇలా మన ఛానల్లో ఒక వీడియో ఇవ్వండి అని చెప్పేసి తనైతే ఒప్పుకున్నారు. ఇంకా ఆలస్యం చేయకుండా తనతో అయితే రివ్యూ స్టార్ట్ చేద్దాం.
రివ్యూ స్టార్ట్ చేసే ముందు మీలో ఎవరైనా సరే ఈ జెప్టోలో రిజిస్ట్రేషన్ అవ్వాలనుకుంటే ఎలా రిజిస్ట్రేషన్ అవ్వాలో తెలియకపోతే మేము ఆల్రెడీ ఈ జెప్టోలో ఎలా రిజిస్ట్రేషన్ అవ్వాలి అనేది క్లియర్ కట్గా వీడియో అయితే చేసాము. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది. అలాగే జెప్టో రిజిస్ట్రేషన్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంది. ఆ లింక్ నుండి ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి జాయినింగ్ బోనస్ అంటూ అప్ టు 10,000 అయితే వస్తుంది. సో జెప్టోనే కాకుండా ర్యాపిడో లేదా ఊబర్ ఈ రెండిట్లో కూడా మీరు జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. వీటిలో ఎలా జాయిన్ అవ్వాలనేది మేము గతంలో కొన్ని వీడియోస్ చేసాము. ఆ వీడియో లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఈ మంత్లో ఊబర్లో ఎవరైతే మన లింక్ నుంచి జాయిన్ అవుతారో వాళ్ళకి జాయినింగ్ బోనస్ అంటూ 1500 నుంచి 1600 రూపీస్ వరకు ఇస్తున్నారు. అది ఎలా ఇస్తున్నారు అంటే మీరు జాయిన్ అయిన 35 డేస్లో 100 ట్రిప్స్ కంప్లీట్ చేస్తే మీకు 1600 రూపీస్ జాయినింగ్ బోనస్ వస్తుంది. ఈ ఊబర్లో జాయినింగ్ బోనస్లో రెండు రకాల స్లాబ్స్ అయితే ఉన్నాయి భయ్య. ఒకటి ఫుల్ టైం చేసే వాళ్ళకి 1600 రూపీస్ జాయినింగ్ బోనస్ ఇస్తున్నారు. ఒకవేళ పార్ట్ టైం చేయాలి అనుకున్న వాళ్ళకి 800 రూపీస్ జాయినింగ్ బోనస్ ఇస్తున్నారు. ఫుల్ టైం చేసే వాళ్ళు 100 ఆర్డర్స్ కంప్లీట్ చేసిన తర్వాత మీకైతే 1600 రూపీస్ జాయినింగ్ బోనస్ మీ వ్యాలెట్లో పడుతుంది. ఒకవేళ పార్ట్ టైం చేయాలనుకున్న వాళ్ళు 35 డేస్లో మీరు 50 ఆర్డర్స్ కంప్లీట్ చేస్తే మీకైతే 500 రూపీస్ మీ వ్యాలెట్లో పడతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా మీలో ఎవరైనా బైక్ ట్యాక్సీ చేయాలి అనుకుంటే కిందున్న లింక్స్తో రిజిస్ట్రేషన్ అవ్వండి. జాయినింగ్ బోనస్ కూడా వస్తుంది, అడిషనల్గా ఇన్సెంటివ్స్ కూడా వస్తాయి. ఇంకా ఆలస్యం చేయకుండా మన జెప్టో రివ్యూ అయితే స్టార్ట్ చేద్దాము.
శంకర్ బ్రో, ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ జెప్టో మీరు?
నేను 4 మంత్స్ నుంచి చేస్తున్నా.
4 మంత్స్. ఇంతకుముందు అలా ఏం చేసేవారు?
ఇంత ముందుకు నేను ఏం చేయలేదు, విలేజ్ నుంచి సిటీకి వచ్చేసిన.
ఓకే, విలేజ్ నుంచి ఇక్కడ వచ్చారు కదా, ఏ విలేజ్ మీది?
అవును, మాది వరంగల్.
అంటే మీకు ఎవరు చెప్పారు ఇక్కడ జెప్టో ఉంది, లేకుంటే సమ్ ఇట్లా గ్రాసరీ డెలివరీస్ ఉన్నాయని?
అంటే మా ఫ్రెండ్ ఇక్కడ స్టడీ చేస్తాడు.
ఓకే
మా ఫ్రెండ్ స్టడీ చేస్తాడు, పార్ట్ టైం వర్క్ చేస్తాడు అన్నట్టు.
ఓకే,
నేను వచ్చిన కొత్తలో అంటే అమౌంట్ కావాలి కదా, ఇక పార్ట్ టైం వర్క్ అంటే అమౌంట్ గురించి ఏ వర్క్స్ ఉన్నాయంటే నాకు ఈ వర్క్ సజెషన్ చేసిండు మా ఫ్రెండ్.
అవునవును. ఎలా ఉంది ఎక్స్పీరియన్స్, జెప్టో ఎక్స్పీరియన్స్?
బాగానే ఉంది కానీ చాలా ఎక్కువ టైం స్పెండ్ చేయాలి మనం.
ప్రతిరోజు మీరు ఇన్కమ్ ఎంత, అంటే మీరు ప్రతిరోజు జెప్టో చేస్తారా?
చేస్తాను.
పార్ట్ టైం చేస్తున్నారా, ఫుల్ టైం చేస్తున్నారా?
పార్ట్ ఈ మధ్య హాలిడేస్ కాబట్టి ఫుల్ టైమే చేస్తున్నాను.
ఫుల్, అంతకుముందు పార్ట్ టైం చేసుకునే వాళ్ళు.
పార్ట్ టైం చేసుకున్నాను.
ఒకవేళ పార్ట్ టైం చేసుకుంటే ఎంత ఎర్నింగ్స్ వస్తాయి?
పార్ట్ టైం చేసుకుంటే మన ఖర్చులను పోను ఒక 5,000 ఇన్కమ్ వస్తుంది.
ఒక వారంలో 5,000 వస్తుంది.
5,000 ఇన్కమ్ వస్తుంది.
అంటే పార్ట్ టైం అంటే ఎన్ని అవర్స్ లాగిన్లో ఉండాలి?
పార్ట్ టైం అంటే 8-9 అవర్స్.
8-9 అవర్స్.
అవును.
సో బ్రో, నాదొక doubt bro, delivery partners part time లేదా ఫుల్ టైం మన ఇష్టమా, ఎప్పుడైనా చేసుకోవచ్చా?
ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ మనం 8 అవర్స్ అనేది లాగిన్ ఉండాలి. మన షిఫ్ట్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందో, మనం ఎప్పటి నుంచి మార్నింగ్ పెట్టుకుంటామో, మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా 8 అవర్స్ అయితే లాగిన్ ఉండాలి.
ఓకే ఓకే ఓకే.
మ్యాండేటరీ అది.
అలా 8 అవర్స్ లాగిన్లో ఉంటే ఒక రైడర్ ఎంత ఎర్నింగ్ చేసుకుంటారు?
8 అవర్స్ లాగిన్లో ఉంటే పర్ వీక్కి మన ఖర్చులను పోను 5-6 థౌసండ్ ఎర్న్ చేసుకోవచ్చు.
అంటే పెట్రోల్ అన్నీ తీసేసా మీరు చెప్తున్నారు?
అదే మన ఖర్చులను పోను పోను earn చేసుకోవచ్చు ఉన్నప్పుడు.
ఫోన్ 5,000 to 6,000 ఏది 8 అవర్స్ లాగిన్లో ఉన్నప్పుడు. ఓకే, మీరు ఎన్ని గంటలు లాగిన్లో ఉంటున్నారు డైలీ?
నేను 13, 14, అప్పుడప్పుడు 15 కూడా ఉంటాను.
15 అవర్స్ లాగిన్లో ఉంటారు. ఓకే, ఇలా 15 అవర్స్ లాగిన్లో ఉంటే మీకు ఎండ్ ఆఫ్ the డేకి ఎంత ఎర్నింగ్స్ వస్తున్నాయి?
అంటే ఇది డే లెక్క ఉండదు. ఇప్పుడు వీక్ హిసాబ్ అంటే వీక్ లాగా ఉంటుంది అది.
ఓకే
మనం వీక్లో 6 డేస్ ఉండాలి. అంటే ఒకరోజు వీక్ ఆఫ్ పోయినా పర్లేదు.
ఓకే
అది ఎలా అంటే సాటర్డే సండే మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఈ మండే నుంచి ఫ్రైడే వరకు ఒకరోజు ఓన్లీ వన్ డే వీక్ off తీసుకోవచ్చు.
ఓకే
ఒక వీక్కి ఖచ్చితంగా 6 డేస్ అయితే మనం లాగిన్లో ఉండాలి.
ఓకే.
6 డేస్ లాగిన్లో ఉంటే 8 అంటే 15 అవర్స్ ఉన్నామనుకో, 10 నుంచి 12,000 దాకా ఎర్న్ చేసుకోవచ్చు.
10 నుంచి 12,000 మీరు ఎర్నింగ్ చేస్తున్నారు.
ఎర్న్ చేసుకోవచ్చు.
ఇది 1 వీక్కి
ఆఫర్స్ ఉన్నప్పుడు అయితే 13-14 థౌసండ్ దాకా ఎర్న్ చేసుకోవచ్చు.
ఎర్న్ చేసుకోవచ్చు. ఇలా 14,000 ఎర్నింగ్ చేయాలంటే మీరు ప్రతిరోజు 15 అవర్స్ లాగిన్లో ఉంటారు.
15 అవర్స్ ఉండాలి.
బ్రో టైర్డ్ అవ్వమా బ్రో 15 అవర్స్ అంటే?
ఇక అది మనకు మన అవసరం, ఇక మనం అమౌంట్ అవసరం అంటే చేసుకోవాలి.
ఓకే, సో మీరు ఇలా 15 అవర్స్ లాగిన్లో ఉంటే 12,000 వస్తుంది అంటున్నారు. మరి అందులో పెట్రోల్ ఎంత పోతుంది?
పెట్రోల్ ఒక 2,000 పోతుంది.
2,000 పోతే మీకు 10,000 అయితే ప్రాఫిట్ ఉంటుంది,
మిగులుతుంది. కానీ ఎక్కువ టైం ఉండాలి, స్పెండ్ చేయాలి. 15 అవర్స్ ఉండాలి.
ఓకే, ఇంకొకటి, ఈ జెప్టో వాళ్ళు ఫ్రీ ఫుడ్ ఫ్రీ అకామిడేషన్ కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చారు, మీకు తెలుసా దాని గురించి?
దాని గురించి నాకు తెలియదు, ఎందుకంటే నేనున్న లొకేషన్లో అసలు అలాంటి ఫెసిలిటీస్ నేను వినలేదు, చూడలేదు.
ఓకే, యా కరెక్టే. ఎందుకంటే ఈ జెప్టో వాళ్ళు ఫ్రీ ఫుడ్ ఫ్రీ అకామిడేషన్ అన్ని స్టోర్కి అయితే ఇవ్వట్ల. సో ఏదైతే స్టోర్స్లో వాళ్ళకి రైడర్స్ రిక్వైర్డ్ ఉందో ఆ స్టోర్లో మాత్రమే ఫ్రీ ఫుడ్ ఫ్రీ అకామిడేషన్ వస్తుంది. అది కూడా కొన్ని స్టోర్సే, కొన్ని ఏరియాస్ మీకు చెప్తాను చూడండి. మాదాపూర్, కొండాపూర్, హైటెక్ సిటీ, అత్తాపూర్, మెహదీపట్నం, ఇలా కొన్ని జోన్స్ మాత్రమే ఉన్నాయి, కొన్ని స్టోర్స్ మాత్రమే ఉన్నాయి. ఆ స్టోర్స్లో మాత్రమే ఫ్రీ ఫుడ్ ఫ్రీ అకామిడేషన్, అది కూడా 45 డేస్ మాత్రమే. మీ జాయినింగ్ బోనస్ ఏదైతే ఉందో మీ జాయినింగ్ బోనస్ వాళ్ళు తీసుకొని మీకు ఆ ఫ్రీ సర్వీస్ అయితే ఇస్తున్నారు. ఒకవేళ మీరు డైరెక్ట్ జాయిన్ అయితే ఏ స్టోర్లో జాయిన్ అయినా సరే మీకు జాయినింగ్ బోనస్ అంటూ 10,000 అయితే వస్తుంది. దీన్ని గుర్తుపెట్టుకొని ఫ్రీ ఫుడ్ ఫ్రీ అకామిడేషన్కి వెళ్ళాలా వద్దా అనేది మీరైతే ఆలోచించండి.
బ్రో, మీరు జెప్టోలో చేశారా ఇంతకుముందు, లేకుంటే వేరే ప్లాట్ఫామ్లో కూడా ఎర్నింగ్ చేసి ఎక్స్పీరియన్స్ చేశారా? లైక్ ఇప్పుడు మనకి గ్రాసరీ డెలివరీలో జెప్టో ఉంది, బ్లింకిట్ ఉంది, Swiggy ఇన్స్టామార్ట్ ఉంది, అలాగే మనకి ఇలా నెంబర్ ఆఫ్ కంపెనీస్ అయితే ఉన్నాయి. మీరు ఓన్లీ జెప్టోలోనే చేశారా ఇంతకుముందు, లేకుంటే వేరే కంపెనీలో కూడా ఎక్స్పీరియన్స్ అయ్యారా?
లేదు బ్రో, నేను ఏం చేయలేదు. అంటే ఓన్లీ జెప్టోనే చేసినా, అదే రన్ చేస్తున్నా, చేసుకుంటూ ఉంటున్నా.
ఓకే ఓకే, ఇందులో మీకు ప్రోస్ ఏంటి, కాన్స్ ఏంటి మొత్తం తెలుస్తుంది.
అవును.
కొన్ని ప్రోస్ చెప్పండి బ్రో.
ప్రోస్ మనకు ఇట్లా బెనిఫిట్ ఏంటంటే డే మొత్తం ఉండ కొంచెం ఇబ్బంది, కానీ అమౌంట్ కూడా వస్తాయి, 10,000 దాకా వస్తాయి.
ఓకే ఓకే
ఇలా మళ్ళీ ఇంకేంటంటే మనకు నియర్ బై 2 కిలోమీటర్స్ లోపు పడతాయి. 2, 2, 3, 4, ఎప్పుడో ఒకసారి 5 అంతే.
ఓకే, మ్యాక్సిమం ఓకే,
మ్యాక్సిమం అయితే 2, 3, 4 కిలోమీటర్స్ నియర్ బై పడతాయి లొకేషన్ నుంచి, తిరగని అవసరం లేదు.
హైదరాబాద్ మొత్తం తిరగని అవసరం లేదు ఇక్కడ. ఓకే
మళ్ళీ ఎలా అంటే మనకి ఇప్పుడు టైంకి పడిపోతాయి, weekly weekly అంటే ఆన్లైన్లో పడిపోతాయి, అకౌంట్లో పడిపోతాయి, ఎటువంటి ఇబ్బంది ఉండదు మనకు.
okay okay ఓకే ఓకే
మనకి ఇందులో ఇబ్బంది ఏంటంటే మనకు చాలా చాలా అవర్స్ స్పెండ్ చేయాలి మనం.
ఓకే
మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా స్పెండ్ చేస్తేనే మనకి ఎక్కువ అమౌంట్ వస్తాయి. మనకంటూ నియర్ బై స్టోర్ ఉంటుంది మనం ఉన్న లొకేషన్కి. ఆ లొకేషన్కి వెళ్ళాలి, మనం అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి.
okay.
అకౌంట్ క్రియేట్ చేసుకొని మనం షిఫ్ట్ నుంచి షిఫ్ట్ మెయింటైన్ చేసుకుంటూ వర్క్ చేస్తూ ఉండాలి.
ఇప్పుడు అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి అంటే లైక్ మనం జెప్టోలో రిజిస్ట్రేషన్ అవ్వాలి. ఇలా రిజిస్ట్రేషన్ అప్పుడు మనకి ఏమైనా అమౌంట్ ఛార్జ్ చేస్తారా?
అవును. లేదు, మనకి ఏం అమౌంట్ చార్జ్ చేయరు.
ఫ్రీ ఆఫ్ కాస్ట్లో రిజిస్ట్రేషన్ అవ్వచ్చు.
అవును.
సో
మనం అదే మనం అకౌంట్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత పర్ వీక్కి ఇంత అమౌంట్ అని కట్ చేస్తూ ఉంటారు.
దేనికి బ్యాక్కి టీ షర్ట్కి ఏమైనా కట్ చేస్తారా?
అంటే మనం అకౌంట్ అవును అవును అవును.
బ్యాక్కి టీ షర్ట్కి. సో ఓకే, ఎవరైనా జెప్టోలో రిజిస్ట్రేషన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, లింక్ త్రూ జాయిన్ అయితే మీకు జాయినింగ్ బోనస్ కూడా వస్తుంది. కొన్ని కాన్స్ చెప్పు బ్రో, ఎందుకంటే ఆల్రెడీ ప్రోస్ చెప్పు, బెనిఫిట్స్. సో ఇందులో ఏమైనా కాన్స్?
కాన్స్ ఏంటంటే మనం వీక్లీ 8 అవర్స్ లాగిన్ కంపల్సరీ ఉండాలి. మార్నింగ్ షిఫ్ట్ అయితే మార్నింగ్ షిఫ్ట్, ఈవినింగ్ షిఫ్ట్ అయితే ఈవినింగ్ షిఫ్ట్.
ఓకే,
మళ్ళీ మనకు ఎక్కువ అమౌంట్ కావాలనుకుంటే 14-15 అవర్స్ లాగిన్ ఉండాలి. 14-15 డైలీ అంటే
14-15 అవర్స్ అంటే భయం అవుతుంది బ్రో, అంతసేపు లాగిన్లో ఉంటే మన హెల్త్ అంటే డ్యామేజ్ అవుతుంది కదా అబ్జల్యూట్లీ.
అవుతుంది. ఇప్పుడు మనకు ఎలా అంటే మనకి ఎంత షిఫ్ట్ మెయింటైన్ చేసుకొని వెళ్ళిపోవాలి. మనకి అమౌంట్ కావాలనుకుంటే ఖచ్చితంగా 14-15 అవర్స్ చేయాలి. అట్లా
ఓకే, అంటే ఇందులో ఏమైనా ఆర్డర్ టార్గెట్ ఉంటుందా, ఇన్ని ఆర్డర్స్ చెయ్యాలి ఖచ్చితంగానే?
ఉంటుంది. అవును ఉంటుంది. ఇందులో టార్గెట్ ఉంటుంది.
ఓకే, ఒకవేళ టార్గెట్ చేయకపోతే?
చేయకపోతే మనకు ఎంత చేసామో అంత అమౌంట్ వస్తాయి. టార్గెట్ కంప్లీట్ చేస్తే ఇంకెక్కువ అమౌంట్ వస్తాయి.
ఓకే, టార్గెట్ అనేది మనకి ప్రెజర్ ఏం పెట్టరు కదా, ఎవరు బాస్ అయితే ఉండరు కదా, ఇన్ని ఆర్డర్స్ ఖచ్చితంగా చెయ్యాలి, చేయకపోతే కుదరదు, అలాంటివి ఏమైనా ఉంటాయా రెస్ట్రిక్షన్స్?
లేదు, మనకి ఎవరు బాస్ ఎవరు ఉండరు.
ఓకే,
మనకెవరు బాస్ ఉండరు. మనకు మన ఇష్టం, మనం ఎంత ఎన్ని చేసుకోవాలనుకుంటామో అంత అమౌంట్ ఎన్ని చేసుకోవచ్చు.
ఇప్పుడు టార్గెట్స్ అన్నావు కదా బ్రో, ఎలా ఉంటాయంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వీక్లో 100 ఆర్డర్స్ అలా ఉంటుందా?
అవును.
ఎన్ని ఉంటాయి చెప్పండి.
ఉంటుంది. వీక్లీ లాస్ట్ 2 అంటే 250 ఆర్డర్స్కి ఉంటుంది.
ఒకవేళ 250 ఆర్డర్స్ కంప్లీట్ చేసాము ఇన్ 1 వీక్లో అనుకుంటే ఎంత ఎర్నింగ్స్ వస్తాయి?
వన్ వీక్లో 250 ఆర్డర్స్ కంప్లీట్ చేసామనుకో 9500 9000 నుంచి 10,000 లోపు వస్తుంది.
ఓకే, 9000 నుంచి 10,000 మధ్యలో వస్తాయి.
10,000 అది మన షిఫ్ట్ మెయింటైన్ చేసుకుంటూ 250 ఆర్డర్స్ కంప్లీట్ చేస్తాం.
ఈ జెప్టోలో ఇన్సెంటివ్ అనే అటెండెన్స్ బోనస్ కూడా వస్తుంది అంటారు కదా బ్రో, అన్నీ కలిపే వస్తాయి.
అదే అన్నీ కలిపి 9000 నుంచి 10,000 లోపు వస్తుంది.
ఓకే, ఇంకా ఏమైనా ఉన్నా కాన్స్?
ఉంటాయి. అంటే ఏంటంటే మనం డైలీ 14-15 అవర్స్ లైన్లో ఉన్నాం అనుకో, ఇప్పుడు ఒక 1 మంత్ 2 మంత్స్ ఏమనిపించదు, కానీ తర్వాత బ్యాక్ పెయిన్స్ ఇవన్నీ వస్తూ ఉంటాయి. చేసుకోవాలి, మనకు అమౌంట్ ఖర్చులు ఉన్నంత వరకు చేసుకోవాలి.
ఓకే,
మిగతా టైంలో వేరే పార్ట్ టైం వేరే ఏమైనా వర్క్ చూసుకోవాలి.
ఇప్పుడు చాలామంది అనుకుంటూ ఉంటారు, ఊర్లో విలేజ్ నుంచి చూస్తూ ఉంటారు, సో ఏదో ఒక పని చేసుకుందాము అనుకుని, లైక్ జెప్టో కానీ ర్యాపిడో కానీ Swiggy ఇలాంటివి ఎన్నో ఉన్నాయి వర్క్ చేయడానికి. ఈ జెప్టోలో వర్క్ చేయడానికి నువ్వు సజెషన్ చేస్తావా వాళ్ళకి?
సజెషన్ చేస్తాను, ఎందుకు చేయను, కానీ మనకు అవసరం ఉన్నంత వరకు చేసుకోవాలి సజెషన్ అంటే.
ఓకే,
ఇప్పుడు ఎవరికైనా విలేజ్ నుంచి నార్మల్గా సిటీలో వర్క్ చేసుకోవాలని వస్తారు.
అవును
ఆ వర్క్ చేసుకోవాలి వచ్చినప్పుడు అవన్నీ అంతే, Swiggy ఇవన్నీ డెలివరీసే.
అవును
ఇవన్నిటితో పాటు జెప్టో కూడా.
అవును.
జెప్టో ఎలా అంటే పార్ట్ మనకు అవసరం ఉన్నంత వరకు చేసుకోవాలి అంతే. దీని మీద డిపెండ్ అది మనం చదువుకోవడానికి వచ్చినప్పుడు చదువుకోవాలి, నార్మల్ వర్క్లో ఉన్నప్పుడు ఏమైనా వర్క్ చేసుకోవాలి, అంతేగాని దీని మీద డిపెండ్ డే మొత్తం చేసుడు వృధా.
ఓకే ఓకే, హెల్త్ ఖరాబ్ అవుతుంది.
అవును.
సో ఫ్రెండ్స్, ఈ బ్రదర్ చెప్పేది విన్నారు కదా. సో వన్ డే మొత్తం చేసేటప్పుడు గుర్తుపెట్టుకోవాలి, పర్టికులర్గా మీరు ఒక షిఫ్ట్ సెలెక్ట్ చేసుకుంటారు కదా, ఆ షిఫ్ట్లో మాత్రమే వచ్చి ఎర్నింగ్ చేసుకుని వెళ్ళిపోవాలి. అంతకంటే ఎక్కువగా చేస్తే మీకు ఎర్నింగ్స్ అయితే వస్తాయి, బట్ అయితే కొద్ది కొద్దిగా మీకు బాడీలో అలసట, మీ బాడీలో అసలు మీకు తెలుస్తుంది హార్డ్ అవుతుంది వర్క్ అని చెప్పేసి. మీ హెల్త్ని మీరు గుర్తుపెట్టుకోండి, దాని తర్వాత ఎర్నింగ్స్ అయితే చేసుకోండి. సో ఈ బ్రదర్ అయితే సజెషన్ చేస్తున్నారు.
ఇంకా ఏంటంటే మనం ఇప్పుడు ఇలా 14-15 అవర్స్ చేస్తూ ఉన్నాం అనుకో, ఆ ట్రాఫిక్లో బైక్ నడుపుతూ ఉంటే బ్యాక్ పెయిన్స్ అవన్నీ మెల్లమెల్లగా స్టార్ట్ అవుతూ ఉంటాయి.
స్టార్ట్ అవుతుంటుంది.
ఆ ట్రాఫిక్లో నడపడం అనేది.
వర్షాకాలం ఇప్పుడు రైనీ సీజన్ కదా, రైనీ సీజన్ మరి ఆర్డర్ కంప్లీట్ చేయడానికి మనకు అవకాశం ఉంటుందా?
అవును, అవకాశం ఉంటుంది, కానీ వర్షంలో కొంచెం ఇబ్బంది.
ఓకే
మనం వర్షంలో కూడా అమౌంట్ ఎక్కువ అమౌంట్ కూడా ఇస్తాడు.
ఓకే
సర్జ్ అమౌంట్ అంటే సర్జ్ అంటారు దీన్ని. సర్జ్ అంటే డబ్బులు ఇస్తాడు అమౌంట్.
ఓకే
25కి 50 రూపీస్ ఇస్తాడు ఒక ఆర్డర్కి.
okay ఓకే
వర్షంలో కంప్లీట్ చేయడానికి ఉంటుంది, కానీ కొంచెం ఇబ్బంది వర్షంలో.
ఓకే ఓకే
డైలీ మనం డైలీ ఆర్డర్ చేస్తూ ఉంటే మనకు ఎంత అమౌంట్ వచ్చిందో తెలియదు. మనం shift maintain చేసుకుంటూ లాస్ట్ వరకు 250 ఆర్డర్ కంప్లీట్ చేసామనుకో, 250 ఆర్డర్ కంప్లీట్ చేస్తే మనకు లాస్ట్లో అమౌంట్ ఎక్కువ వస్తాయి.
okay
ఇప్పుడు డైలీ చూసుకుంటూ పోతే తక్కువనే ఉంటాయి, 1000 2000 ఉంటాయి.
okay
వీక్లీ 250 దాకా కంప్లీట్ చేసాం అనుకో, అన్ని ఇన్సెంటివ్స్, ఆఫర్స్, ఆఫర్ అమౌంట్ ఉంటే ఆఫర్ అమౌంట్, షిఫ్ట్ మెయింటైనింగ్ అవన్నీ యాడ్ అవుతాయి.
okay ఓకే. అంటే మీరేమంటున్నారు, ఒకవేళ చేస్తే కన్సిస్టెంట్గా ఒక 1 వీక్ మొత్తం ఎర్నింగ్ చేసి షిఫ్ట్ మెయింటైన్ చేయాలి.
షిఫ్ట్ మెయింటైన్ చేయాలి, షిఫ్ట్ మెయింటైన్ చేయాలి. ఆ షిఫ్ట్ మెయింటైన్కి 2000 దాకా వస్తాయి షిఫ్ట్ మెయింటైన్ చేస్తే.
షిఫ్ట్ మెయింటైన్ చేస్తే. ఓకే, ఈ బ్రదర్ చెప్పింది విన్నారు కదా. ఒకవేళ మీరు ఎర్నింగ్స్కి వస్తే ఖచ్చితంగా మీ షిఫ్ట్ మీరు మెయింటైన్ చేయండి. సో 1 వీక్ మొత్తం హార్డ్గా, అంటే హార్డ్ అంటే 8 to 9 hours work చేయండి. అలా 8 to 9 hours work చేస్తే ఎండ్ ఆఫ్ the ఆ వీక్కి మీకు మంచి ఎర్నింగ్స్ అయితే వస్తాయి. ఇంకొకటి ఏంటంటే ఎర్నింగ్స్ అనేవి అంత ఈజీగా రావు భయ్య. సో ఎండాకాలం అయితే ఎండ ఉంటుంది, వర్షాకాలం అయితే వర్షం ఉంటుంది, చలికాలంలో చలి ఉంటుంది. సో ఈ బ్రదర్ అయితే చెప్పింది మొత్తం మీరు విన్నారు. I hope మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. ఈ జెప్టోలో రావాలా రావద్దా అనేది మీ ఇష్టం, నేను ఎవరిని ఫోర్స్ చేయట్లా, జస్ట్ మీకు అర్థం అవడం కోసమే ఈ రివ్యూ. మీకు ఇష్టం ఉంటే వచ్చి చేసుకోండి, లేదనుకుంటే వేరే ప్లాట్ఫామ్స్ అయితే చూసుకోండి. I hope ఈ వీడియో మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. ఇలాంటి మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.